భూదేవి సత్యభామగా శ్రీకృష్ణుని భార్యగా పునర్జన్మిస్తుంది. నరకాసురుని దుష్టకార్యాల గురించి తెలుసుకున్న సత్యభామ శ్రీకృష్ణుడితో కలిసి యుద్ధానికి బయలుదేరుతుంది. గరుడుడిపై సవారీ చేస్తూ నరకాసురుడి రాజ్యానికి చేరి యుద్ధం మొదలుపెడుతుంది. శ్రీకృష్ణుడు గాయపడతాడు. అప్పుడు సత్యభామ ధైర్యంగా బాణాలు సంధించి నరకాసురుణ్ణి సంహరిస్తుంది. అలా తల్లి చేతుల్లోనే కొడుకు ప్రాణాలు కోల్పోతాడు. విష్ణువుని వాక్యం నిజమవుతుంది. నరకాసురుడు హతమారిన రోజున సత్యభామ 16,108 మంది మహిళలను విముక్తులు చేస్తుంది. శ్రీకృష్ణుడు వారినందరినీ వివాహం చేసుకుంటాడు. ఆ రోజు నరక చతుర్దశి అని పిలవబడింది. అదే రోజున రాముడు అయోధ్యకు రావడం, వామనుడు బలిని జయించడం, కాళికాదేవి రక్తబీజుని